హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. ముగ్గురు మాంత్రికులు జానపద కథ నాలుగవ భాగం విందాం. పద్మపాదుణ్ణి చూడగానే పింగళుడికి ప్రాణం లేచి వచ్చినట్లయింది. అతడు తనకిక ప్రాణభయం లేదని గ్రహించాడు. అంతలో పద్మపాదుడు పింగళుణ్ణి క్రింద పడకుండా చేతులతో అందుకొని మెల్లగా భూమి మీద నిలబెట్టాడు. పింగళ, ఏం జరిగింది? ప్రమాదకరమైన దెబ్బలేమీ తగ్గలేదు కదా అంటూ పద్మపాదుడు ఆదుర్దాగా ప్రశ్నించాడు. దెబ్బల మాట తర్వాత చూద్దాం, ముందు ప్రాణాలతో బయటపడ్డాను, అంతే చాలు అని పింగళుడు వెనుదిరిగి పాడు దేవాలయం కేసి చూశాడు. అతడు చూస్తుండగానే అంతవరకు ఒక్క నీటి చుక్క కూడా లేకుండా ఇంకిపోయిన నది బుస్సుమంటూ ఒక్కసారి జలంతో పొంగి పొరలుసాగింది. పద్మపాదుడు పింగళుడి భుజం మీద చేయి వేసి, పింగళ, ఈసారికి మనం ఓడిపోయాం. మహామాయుడి శిష్యులు తిరిగి నదిని జలంతో నింపుతున్నారు. దేవాలయం కూడా అందులో మునిగిపోతుంది. అయినా మనం కావాలనుకున్న నాడు తిరిగి నదీ జలాన్ని ఇంకింపజేయగలం. ముందు నీ అనుభవాల సంగతేమిటో చెప్పు అన్నాడు. పింగళుడు తాను మొదటి ద్వారం దాటి ఆరవ ద్వారాన్ని సమీపించే వరకు జరిగిన సంఘటనలన్నీ పద్మపాదుడితో చెప్పాడు. ఆ ఆరవ ద్వారం దగ్గర అంత తెలివిగల భూతం కావలి ఉంటుందని నేననుకోలేదు. హఠాత్తుగా మీ ఆకృతి అక్కడ కనిపించింది. ఆగాగు, నువ్వెవరివి అని నన్ను ప్రశ్నించిన కంఠస్వరం కూడా మీదే. నేను ఒక్క త్రుటికాలము సంశయించాను. ఈ లోపల హఠాత్తుగా కళ్ళు మిరుమిట్లు గొలిపే గద ఒకటి మెరిసింది. నేను కళ్ళు మూసుకున్నాను. అంతే, నా వీపు మీద తల మీద దబీదబీమని దెబ్బలు పడసాగినాయి. ఎవరివో బలమైన చేతులు నన్ను వడిసి పట్టుకొని ఆకాశంలోకి విసిరివేశాయి. క్రింద పడకుండా మీరు నన్ను పట్టుకుని కాపాడారు అన్నాడు పింగళుడు. అలాగా అంటూ పద్మపాదుడు కళ్ళెర్ర చేసి నదీజలంలో మునిగిపోతున్న పాడుబడిన దేవాలయం కేసి ఒకసారి చూశాడు. పింగళ, మహామాయుడి శిష్యులు ఇంత నీచానికి ఒడిగడతారని నేననుకోలేదు. నీ గురువునైనా నా ఆకృతిలో మాత్రమే వాళ్ళు నిన్ను మోసపుచ్చగలిగారు. అంతకుముందు వాళ్ళు నిన్ను భయపెట్టేందుకు ప్రయోగించిన ప్రతి దుష్టశక్తిని నువ్వు జయించావు. అది నాకు చాలా ఆనందం కలిగిస్తున్నది అన్నాడు. పద్మపాదుడి మాటలు పింగళుడికి చాలా ఉత్సాహం కలిగించాయి. అతడు పాడుబడిన దేవాలయం కేసి చూసి, ఇప్పుడు చేయవలసిందేంటి? దేవాలయము మళ్లీ నదీ గర్భంలో మునిగిపోతున్నది అన్నాడు. ఈ రోజుకి ఇంక మనం చేయగలిగిందేమీ లేదు. నేటి నుంచి మూడు రోజుల తర్వాత మళ్ళీ పర్వదినం ఒకటి రానున్నది. ఆనాడు తిరిగి నువ్వు మహామాయుడి సమాధిలోకి ప్రవేశించవచ్చు. అంతవరకు మనం ఇక్కడే ఉండవలసి ఉంది. ఈ లోపల మనకు కాలక్షేపం జరిగేందుకు అంటూ పద్మపాదుడు చేతిలో ఉన్న గదని గాలిలోకి తిప్పి ఏదో మంత్రం పఠించాడు. మరుక్షణంలోనే ఆ నిర్జన ప్రదేశాన ఒక ఎత్తైన సుందర భవనం లేచి నిలబడింది.
ఆశ్చర్యంగా ఆ మాయాభవనం కేసి చూస్తున్న పింగళుడు చేయి పట్టుకుని పద్మపాదుడు అతన్ని భవనం కేసి నడిపించాడు. వాళ్ళిద్దరూ భవన ప్రాంగణాన్ని సమీపించేంతలో ఠక్కున ద్వారం తెరుచుకున్నది. ఆ జానుబాహులైన ఇద్దరు కాలదేహులు బయటికి వస్తూ పద్మపాదుడికి పింగళుడికి నమస్కరించారు. పద్మపాద, వీళ్ళెవరు అన్నాడు పింగళుడు అనుమానంగా. వీళ్ళు మనకి ఈ మూడు రోజులు వినోదం కలిగించేందుకు వచ్చిన మాయా రక్కసులు. మనమిక్కడ ఊరికే గోళ్ళు గిల్లుకుంటూ కూర్చోలేం కదా. ఈ పిశాచమల్లులకు కుస్తీ, కర్ర, కత్తి యుద్ధాలు పెట్టి వినోదిద్దాము అన్నాడు పద్మపాదుడు. పింగళుడు పద్మపాదుడు భవనంలోకి ప్రవేశించారు. వాళ్ళిద్దరూ ఒక ద్వారం నుంచి ఒక పెద్ద గదిలోకి ప్రవేశిస్తూ ఉండగా పింగళుడికి అక్కడ అనేక మంది మల్లులు, యోధులు కసరత్తులు చేస్తూ ఉండటం కనిపించింది. అతడు వారి కేసి చూస్తూ, పద్మపాద, వీళ్ళందరూ కలిసి మనకేమైనా హాని తలపెట్టరు కదా అన్నాడు. అలాంటి భయం నీకేమీ అవసరం లేదు అంటూ పద్మపాదుడు ముందుకు నడిచి మొదట కనిపించిన కాలదేహులతో మెల్లిగా ఏమో చెప్పాడు. వాళ్ళు వెంటనే అక్కడి నుంచి హుటాహుటిగా వెళ్ళిపోయారు. పద్మపాదుడు పింగళుడు ఆ పెద్ద గదిలో ఉన్న పట్టుపరుపుల మెత్తలకు ఆనుకొని కూర్చొని ఉన్నారు. కొద్దిసేపట్లో వారి దగ్గరకు బంగారు పళ్ళెరాల్లో వివిధ భోజన పదార్థాలు పెట్టుకుని అపురూప సౌందర్యవతులైన కొందరు స్త్రీలు వచ్చారు. పింగళుడు వారిని చూస్తూనే, పద్మపాద, వీళ్ళు గంధర్వకాంతలా లేక ఆ రూపాలు ధరించిన పిశాచినులా అని ప్రశ్నించాడు. పద్మపాదుడు ఉష్ అని పింగళుణ్ణి వారిస్తూ, పింగళ, అంత పెద్దగా మాట్లాడకు, పిశాచినులు ఏమైనా అనుకోగలవు? మనకు దాస్యం చేయటానికి వచ్చిన పిశాచినులు అయినా సరే మనము కించపరచటం మంచిది కాదు. వాళ్ళని ఈ మూడు రోజులు గంధర్వకాంతలుగానే సంభావిద్దాము అన్నాడు. తర్వాత పద్మపాదుడు పింగళుడు భోజనాలు ముగించారు. అంతలో కాలదేహులు ఇద్దరూ కొందరు పిశాచమల్లులని యోధులని అక్కడికి తీసుకుని వచ్చారు. వాళ్ళు వివిధ రూపాలు ధరిస్తూ కుస్తీ, కత్తి యుద్ధాలు చేసి పింగళుడికి పద్మపాదుడికి వినోదం కలిగించారు. ఈ విధంగా మూడు రోజులు గడిచిపోయినాయి. నాలుగవ నాడు పద్మపాదుడు ఆ మాయాభవనాన్ని, అందులో ఉన్న మాయారూపుల్ని తన మంత్రబలం చేత మాయం చేసి ఇంతకు పూర్వము తను నది దగ్గర కూర్చొని మంత్రం పఠించిన చోటుకు వెళ్ళాడు. పద్మపాదుడు ఇప్పుడు నదీ గర్భంలో మునిగిపోయి ఉన్న పాడుబడిన దేవాలయం కేసి చేయి చూపుతూ, పింగళ, నేను నదీ జలాన్ని ఇంకింపజేస్తాను. ఈసారి నువ్వు మహామాయుడి సమాధిలోకి ప్రవేశించేటప్పుడు తీసుకోవలసిన జాగ్రత్తలను గురించి నేను మళ్ళీ చెప్పనవసరం లేదు కదా అన్నాడు.
పద్మపాద, అలాంటి అవసరం ఏమీ లేదు. లోగడ తిన్న దెబ్బలు కన్నుతులు ఇంకా కరిగి కూడా పోలేదు. నేనేం మర్చిపోయినా ఆ దెబ్బల బాధ మీ రూపంలో నన్ను మోసగించిన మహామాయుడి శిష్యుడి ముఖ కవళికలు మాత్రమే మరవను. ఈసారి వాడి అంతు తేలుస్తాను అన్నాడు పింగళుడు. పద్మపాదుడు మంత్రం జపించి కొద్దిసేపట్లోనే నదీ జలాన్ని ఇంకింపజేశాడు. పింగళుడు నిర్భయంగా పాడుబడిన దేవాలయం మొదటి ద్వారాన్ని సమీపించి బుసలు కొడుతున్న పాము పడగ మీద చేయి వేశాడు. అది వెంటనే ప్రాణం వదిలి క్రింద పడిపోయింది. తక్షణము తలుపుల వెనక నుంచి కర్ణ కఠోరమైన ధ్వనితో ప్రశ్న వినబడింది. నా పేరు పింగళుడు, నేను అవంతి నగరపు జాలరిని అంటూ పింగళుడు ధైర్యంగా తలుపులను నెట్టాడు. తలుపులు తెరుచుకున్నాయి. పర్వతాకారంలో ఉన్న నల్లనివాడు కత్తి జుళిపిస్తూ ముందుకు వచ్చాడు. అతడు పింగళుణ్ణి మెడచాచమనటమో, పింగళుడు మెడచాచటమో, పర్వతాకారుడు దబీమంటూ పడిపోవటమో అంతా పూర్వ పద్ధతిగానే జరిగిపోయింది. పింగళుడు ఒక్కొక్క ద్వారాన్నే దాటి చివరకు ఆరవ ద్వారాన్ని సమీపించేటంతటిలో ద్వారం పక్కనే పింగళుడి తల్లి కళ్ళనీళ్లు కారుస్తూ, నాయనా, ఎందుకు వచ్చిన శ్రమ, వెనుదిరిగిపో, ఆ పద్మపాదుడు నిన్ను హతమార్చాలని చూస్తున్నాడు అన్నది దీనాతి దీనంగా. పింగళుడు నివ్వెరపోయాడు. ఆ వెంటనే అతడికి గత అనుభవం గుర్తుకు వచ్చింది. లోగడ తనను పద్మపాదుడి రూపంలో మోసగించిన పిశాచమే ఇప్పుడు తన తల్లి రూపం ధరించి మాయ చేయి చూస్తున్నదని అతడు నిర్ణయించుకున్నాడు. దారి తొలగు, నువ్వెవరివో నాకు తెలుసు, నా తల్లి రూపం ధరించినా నన్ను మోసగించలేవు అంటూ పింగళుడు ద్వారం పక్కన ఉన్న కత్తినొకదానిని తీసుకుని ముందుకు ఉరికాడు. మాయారూపంలో వచ్చిన పిశాచి కెవ్వున కేకవేసి వెంటనే మాయమైపోయింది. పింగళుడు పెద్దగా నవ్వి కత్తిని దూరంగా గిరవాటి వేసి ద్వారం దాటాడు. ఎదురుగా పట్టుతెరలు గాలికి రెపరెపలాడుతూ కనిపించాయి. సన్నని ఆ తెరల వెనక నుంచి కాంతులు వెదజల్లుతున్న ఉన్నతాసనం ఒకటి కనిపించింది. పింగళుడు పట్టుతెరలు తొలగించుకొని లోపలికి వెళ్ళాడు. రత్నమాణిక్యాల కాంతిలో దేదీప్యమానంగా వెలిగిపోతున్న సింహాసనం మీద మహామాయుడు యోగ నిద్రలో ఉన్నట్లు కళ్ళు మూసుకొని కూర్చొని ఉన్నాడు. పింగళుడికి ఓ క్షణకాలము మహామాయుడు సజీవుడేమో అన్న అనుమానం కూడా కలిగింది. అతడు గాలి పీల్చుకునేందుకు కూడా వెరచి అడుగులో అడుగు వేసుకుంటూ మహామాయుని సమీపించాడు. అతడి దృష్టి మహామాయుడి కుడిచేతి వేళ్ల మీదకు పోయింది. అక్కడ కాంతి కిరణాలని వెదజల్లుతున్న అతడి వేలి ఉంగరము పింగళుణ్ణి ఆకర్షించింది. పింగళుడు నిర్భయంగా మహామాయుడు కుడిచేతి వేలి నుంచి ఉంగరాన్ని ఊడదీశాడు. ఇంకా తనకు కావలసినవి రెండు వస్తువులు. వజ్రాలు తాపిన పిడిగల కత్తి మహామాయుడి నడుముకు వేలాడకట్టబడి ఉంది.
పింగళుడు దాన్ని వరతో కూడా తీసుకుని తన నడుముకు బిగించుకున్నాడు. ఇక కావలసింది భూగోళం. పింగళుడు నలువైపులా కలయి చూశాడు. అతడికి ఒక మూలగా మెట్లు కనిపించాయి. ఆ మెట్లకు దిగువగా ఒక ఎత్తైన బల్ల మీద గుండ్రని చంద్రబింబంలా మెరుస్తున్న భూగోళం కనిపించింది. పింగళుడు దాన్ని సమీపించి గోళంలోకి చూశాడు. అందులో వివిధ దేశాలు, వాటి సరిహద్దులు, పనిపాట్లలో మునిగి ఉన్న ఆయా దేశ ప్రజలు అతడి దృష్టికి స్పష్టంగా కనిపించారు. మహామాయుడి సమాధి నుంచి తను సంగ్రహించవలసిన మూడు వస్తువులు పింగళుడికి లభించాయి. అతడు భూగోళాన్ని భద్రంగా అందుకొని భుజం మీద పెట్టుకుని ఆఖరిసారిగా మహామాయుడు కూర్చొని ఉన్న సింహాసనానికేసి చూసి బయటికి నడిచాడు. పింగళుడు మహామాయుడు సమాధి గది నుంచి బయటికి నడిచేంతటిలో ఎక్కడి నుంచో చెవులకు విందు చేసే చక్కటి గానం వినిపించింది. భేష్ పింగళ, నీ ధైర్య సాహసాలు తెలివితేటలు మా అందరి మెప్పును పొందాయి అన్న మృదువైన కంఠస్వరము పింగళుడికి వినిపించింది. ఆ కంఠస్వరము మహామాయుడిదేమో అనుకుని పింగళుడు వెనుదిరిగి చూశాడు. కాని మహామాయుడిలో ఏమీ చలనం లేదు. పింగళుడు అన్ని ద్వారాలు దాటి బయటికి రాగానే పద్మపాదుడు ఉత్సాహంగా చప్పట్లు చరిచి, పింగళ, మనం జయించాం, ఇక ఈ ప్రపంచంలో మన శక్తికి తిరుగులేదు అంటూ ముందుకు పరిగెత్తుకుంటూ వచ్చాడు. అదే సమయంలో నదీ గర్భం నుంచి అగ్నిపర్వతం బద్దలైనట్లుగా పెద్ద ధ్వని వినపడింది. మరుక్షణము తాటి చెట్టు ప్రమాణంలో నీటిధార ఒకటి భూమిలో నుంచి లేచింది. పద్మపాదుడు దానిని చూస్తూనే అదురుకొని వెనక్కు ఒక గంతు వేశాడు. అంత గొప్ప మాంత్రికుడైన పద్మపాదుడు నదీ గర్భం నుంచి పైకి లేచిన నీటిధారను చూసి అదిరిపడి వెనకడుగు వేయటము పింగళుడికి చాలా ఆశ్చర్యం కలిగించింది. అతడు పద్మపాదుడి పక్కనే నిలబడి నిర్భీతిగా ఆ నీటిధార కేసి చూస్తూ, పద్మపాద, కావాలంటే ప్రపంచం మొత్తాన్నే దాసోహం అనిపించుకోగల శక్తులు మన దగ్గర ఉన్నాయి కదా, అటువంటప్పుడు ఆ నీటిధారని చూసి మనం భయపడవలసిందేమిటి అని అడిగాడు. పింగళుడి ప్రశ్న వింటూనే పద్మపాదుడు కొంత కుదుటపడ్డాడు. దీనికి కారణము ఇప్పటి వరకు అవగాహన కాలేదు అన్నాడు. పింగళుడు తనకేమీ తెలియదన్నట్టుగా తల పంకించాడు. పద్మపాదుడు తిరిగి ఏమో చెప్పబోయేంతలో పొంగులు వారుతున్న నదీజలం మీద అనేక భీకరాకారులు వివిధ ఆయుధాలు ధరించి వికృతంగా అరుస్తూ పోరాటాలు ప్రారంభించారు. ఆ దృశ్యం చూస్తూనే పింగళుడు నిలువెల్లా నీరైపోతూ, పద్మపాద, ఇప్పుడేం దారి? నా జీవితంలో ఆఖరికి కలలో కూడా ఇన్ని వికృతాకారాల్ని చూడలేదు. వీటి మీద మనం సంపాదించిన మహాశక్తి సంపన్నమైన ఆయుధాల్ని ప్రయోగించవలసిందేనా అన్నాడు.
పద్మపాదుడు ఓ క్షణకాలం తల వంచుకొని ఊరుకుని ఊహు అంటూ తలాడించి పింగళుడి కేసి చూస్తూ, ఇంతవరకు వీటిని అదుపాజ్ఞల్లో బంధించి ఉంచిన మహామాయుడు సమాధిని మనం చేరగలిగాము. అతడి శక్తులు కూడా మన వశం అయ్యాయి. కనుక ఇప్పుడు ఈ దుష్ట పిశాచ గణానికి నాయకుడు లేడు. అవన్నీ నాయకత్వం కోసం పోరాడుతున్నాయి. మనం ఒక పని చేస్తే బాగుంటుంది. బల్లూకకేతుడి సంగతి నువ్వు మర్చిపోలేదు కదా అన్నాడు. బల్లూకకేతుడా? అతన్ని ఎలా మరవగలను? అతడు ఒకప్పుడు ఈ పర్వత ప్రాంతాలకు అధిపతినని కూడా చెప్పాడు. మనం తిరుగు ప్రయాణంలో అతడికి లోహ శృంఖలాల నుంచి విముక్తి కలిగిస్తానని మాట కూడా ఇచ్చాము అన్నాడు పింగళుడు. అదే సంగతి. మనం అతడికి ఇచ్చిన మాట నిలుపుకునేందుకు కూడా ఇదే మంచి అదను. ఈ భల్లూక పర్వత ప్రాంతాలకి అధిపతి అంటూ ఎవడూ లేకపోతే ఈ చిన్న పెద్ద భూతాలు తమలో తాము తగువులాడి ఈ పరగణాలంతా అల్లకల్లోలం చేయగలవు. కనుక మనం తిరిగి ఆ భల్లూకకేతుడికి వీటి మీద ఆధిపత్యం ఇద్దాము అన్నాడు. చాలా మంచి ఆలోచన, అలాగే చేయండి అన్నాడు పింగళుడు. అయితే నువ్వు వెంటనే బయలుదేరు. ఆ అడవిలో ఉన్న కొలను ప్రాంతం నీకు తెలిసిందే కదా, అతన్ని బంధ విముక్తుణ్ణి చేసి ఇక్కడికి తీసుకురా అన్నాడు పద్మపాదుడు. పింగళుడు సరేనన్నాడు. పద్మపాదుడు తన మొలనున్న మహామాయుడి వజ్రాలు తాపిన పిడిగల కత్తిని పింగళుడికి ఇస్తూ, నీకు వాహనంగా ఆ పిశాచ గార్ధబం ఉంటుంది. ఈ కత్తి సాయంతో నువ్వు భల్లూకకేతుణ్ణి సమీపించకుండానే అతడిని బంధించి ఉన్న ఇనుప సంకెళ్ళు ఊడగొట్టవచ్చు. ఇదిగో నీ వాహనం అంటూ గదను గాలిలోకి తిప్పాడు. వెంటనే భూమి విచ్చుకొని అందులో నుంచి ఓండ్రిస్తూ పిశాచ గార్ధబం బయటకు గెంతింది. పింగళుడు మహామాయుడి కత్తిని చేబూని పిశాచ గార్ధబం మీద కూర్చున్నాడు. గార్ధబము గాల్లోకి లేచింది. కొండలు, నదులు, అడవులు దాటి కొద్దిసేపట్లోనే పింగళుడు భల్లూకకేతుడు బంధింపబడి ఉన్న కొలను ప్రాంతం చేరాడు. కత్తి చేతపట్టి గాడిద మీద ఎక్కి గాలిలో ఎగురుతున్న పింగళుణ్ణి చూస్తూనే భల్లూకకేతుడు పెద్దగా మూలిగి, అయ్యో ప్రభో దేవా గార్ధబేంద్ర, నన్ను రక్షించండి, ఈ ఇనప గొలుసులు బద్దలు కొట్టి పుణ్యం కట్టుకోండి అంటూ అరవసాగాడు. పింగళుడు పొట్ట చెక్కలయ్యేలా నవ్వుతూ కొలను ఒడ్డునే గార్ధబం మీద నుంచి దిగి, భల్లూక, నేనేదో దేవుణ్ణనుకొని నాకు గార్ధబేంద్ర బిరుదు ఇస్తున్నట్లున్నది. నేను మనిషిని. లోగడ నన్ను ఒక మారు చూశావు. నా పేరు పింగళుడు అన్నాడు.
మీరు పింగళులా? అయ్యా, ఇప్పుడు గుర్తుకు వచ్చింది. మహామాయుడు సమాధి మీదకు దాడి వడిలిన ఆ ఘనమంత్రవాది పద్మపాదుడు మీ గురువు కదా అన్నాడు భల్లూకకేతుడు. అవును, నీ జ్ఞాపక శక్తి మెచ్చవలసిందే అన్నాడు పింగళుడు. అయ్యా ప్రభు, ఆ మంత్రవేత్త సుఖంగా ఉన్నారా? మహామాయుడు సమాధిలోకి ప్రవేశించడం సాధ్యమైందా అని అడిగాడు భల్లూకకేతుడు ఆదుర్దాగా. ఆ సమాధిలో ప్రవేశించింది నేను. ఇదిగో ఆ మహామాయుడు మంత్రశక్తి గల ఖడ్గము అంటూ పింగళుడు తన చేతినున్న కత్తిని ఝళిపించి దాని కొనను భల్లూకకేతుడికేసి సూటిగా గురిపెట్టాడు. మరుక్షణంలోనే కళ్లను మిరిమిట్లు గొలిపే కాంతిరేఖలు మెరుపు వేగంతో కత్తి నుంచి బయలుదేరి భల్లూకకేతుడిని బంధించి ఉన్న ఇనప గొలుసును తాకినాయి. తక్షణము ఆ ఇనప గొలుసు వరితాడులాగా ఒక్కసారి భగ్గుమన మండి బూడిదైపోయి నుసిగా మారి రాలిపోయింది. భల్లూకకేతుడు తన మహాకాయాన్ని ఒక్కసారి విదిలించుకొని లేచి నిలబడ్డాడు. అతడు కృతజ్ఞత ఉట్టిపడే నేత్రాలతో పింగళుణ్ణి సమీపించి అతడికి సాష్టాంగపడుతూ, ప్రభు, మీరు నన్ను బంధ విముక్తిని చేసి ఎంతో కాలంగా నే పడుతున్న యాతన నుంచి నన్ను కాపాడారు. మీ దయవల్ల నేను నరకబాధ నుంచి బయటపడ్డాను. ఈ గడియ నుంచి నేను మీకు దాసుణ్ణి, ఏమిటి సెలవు అన్నాడు. మనం ఇప్పుడే బయలుదేరి పద్మపాదుణ్ణి చేరాలి. మహామాయుడు తన శక్తిని కోల్పోయిన తర్వాత భల్లూక పర్వతలోయలో గల చిన్న పెద్ద పిశాచాలు నాయకత్వం కోసము దెబ్బలాడుకుంటున్నాయి. నీ వంటి బలవంతుణ్ణి, శక్తివంతుణ్ణి తిరిగి ఆ క్షుద్రజీవాలకి నాయకుడిగా చేయాలని పద్మపాదుడి అభిప్రాయం. అలా కానప్పుడు ఆ పిశాచాలు ఊళ్ళని రాజ్యాలని పంచుకొని ఈ ప్రాంతాలని నానా కల్మషం చేయవచ్చును అన్నాడు. పింగళుడి మాటలు వింటూనే భల్లూకకేతుడు వెలవెలపోయాడు. అతడు రెండు చేతులు జోడించి పింగళుడికి నమస్కరిస్తూ, ప్రభు, ఇక నాకు ఈ భూతగణం మీద నాయకత్వం వద్దు. ఆ పదవి అనుభవించటం ఎంత బాధాకరమో నాకు తెలిసి వచ్చింది. ఏ మంత్రవేత్తో లేక ధైర్య సాహసాలు గల యువకుడో మా మీదకు దాడికి రావటం, మేము ఇన్ని శక్తులు కుయుక్తులు ఎరిగి ఉండి కూడా వాళ్ళ దాటికి తట్టుకోలేక ఎక్కడికో పారిపోవటమో అది మా జీవితం. నేను ఈనాటి నుంచి మానవులను సేవించి బ్రతకదలిచాను. మానవులలో మీరు అతి సాహసోపేతులని నాకు తెలిసి వచ్చింది. నన్ను మీ దాసుడిగా స్వీకరించండి. కావాలంటే మీ దగ్గర ఉన్న ఇతర దాసుల మీద, బానిసల మీద నాకు నాయకత్వం ఇవ్వండి అన్నాడు.
భేష్, నీ భక్తికి వినయానికి మెచ్చాను. కానీ నిన్ను ఎలా ఉపయోగించుకోవాలన్నది నేను తేల్చుకోగల సమస్య కాదు. పద్మపాదుడితో ముందుగా మాట్లాడి ఆయన ఉద్దేశం ఏమిటో కనుక్కోవలసి ఉంది. ఇక బయలుదేరు అన్నాడు పింగళుడు వెనుదిరుగుతూ. పింగళుడు ఇలా చెప్పి తన పిశాచ గార్ధబాన్ని ఎక్కి కూర్చోబోయేంతలో భల్లూకకేతుడు పిశాచ గార్ధబం నడుము పట్టుకుని, ప్రభు, మీ వంటి గొప్పవారు గౌరవనీయులు ఇలాంటి క్షుద్ర పిశాచాల్ని వాహనంగా వాడుకోవటం తగదు. నా భుజాల మీదకెక్కండి, క్షణంలో మిమ్మల్ని మీ గురువు దగ్గరకు చేర్చుతాను అంటూ పిశాచ గార్ధబాన్ని ఒంటి చేత్తోనే ఎత్తి గిరగిరా గాల్లో తిప్పి చెట్ల మీదుగా దాన్ని ఆకాశంలోకి విసిరివేశాడు. గార్ధబము దిక్కులు పిక్కటిల్లేలా ఓండ్రిస్తూ ఎగరటం చూసి భల్లూకకేతుడు బిగ్గరగా నవ్వి, ప్రభు ఇక రండి, నా భుజాల మీద కూర్చోండి అంటూ పింగళుడు ముందు మోకరిల్లాడు. పింగళుడు సంశయించకుండా ఎలుగొడ్డు రూపంలో ఉన్న భల్లూకకేతుడు భుజాల మీదకి ఎక్కి కూర్చున్నాడు. భల్లూకకేతుడు వెంటనే గాలిలోకి ఎగిరి కళ్ళు మూసి తెరిచేటంతటిలో పింగళుణ్ణి పద్మపాదుడు ఉన్న చోటుకి తెచ్చి దించాడు. పద్మపాదుడు భల్లూకకేతుడిని చూస్తూనే మందహాసం చేసి, కులాసయే గదా, అటు చూడు అంటూ నదిలో పొంగులు వారుతున్న నీటి మీద పక్కలనే ఉన్న కొండరాళ్ల మధ్య పోరాడుతున్న అసంఖ్యాక రక్కసులను చూపించి, వీళ్ళంతా రాజరికం కోసము ఒకళ్ళు గొంతులు ఒకళ్ళు కోసుకుంటున్నారు. నువ్వు వాళ్ళ తగువు మాంచి తిరిగి వాళ్లకు నాయకుడుగా రాజుగా ఉండాలని నేను కోరుతున్నాను అన్నాడు. పద్మపాదుడి మాటలు వింటూనే భల్లూకకేతుడు దిగాలు పడిపోయి పింగళుడి కేసి దీనాతి దీనంగా చూశాడు. పింగళుడు పద్మపాదుడితో భల్లూకకేతుడు కోరిక వివరించి, నేను ఇతణ్ణి నా సేవకుడుగా తీసుకుంటాను అన్నాడు. అందుకు నా అభ్యంతరమేమీ లేదు. కాని ఈ తగువులాడే రక్కసుల సంగతేమిటి అన్నాడు పద్మపాదుడు. వాటి సంగతి నాకు వదలండి, నేను అని భల్లూకకేతుడు ఏమో చెప్పబోయేంతలో ఒక్కసారిగా ఆ ప్రాంతమంతా మార్మోగేలాగా పిశాచాలన్నీ ఏకఖండంతో భల్లూకకేత ఓహోం ఓహోం అని అరుస్తూ పద్మపాదుడు ఉన్న చోటుకు పరిగెత్తుకు రాసాగాయి. ముగ్గురు మాంత్రికులు జానపద కథ నాలుగవ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.